Hi viewers, welcome to Aadhan. మరొకణం నేను మీ ప్రసాద్. జగన్ మెడకు చుట్టుకోనున్న తాజా కేసులు. జగన్మోహన్ రెడ్డి గారు అనగానే కేసులు, ఆ కేసులు ఏంటి అని అంటే ఏదైతే క్విడ్ ప్రోకో తన తండ్రి గారు ఉన్న సమయంలో ఆయన చేసిన దానికి ఏదైతే సిబిఐ కావచ్చు, ఈడీ కావచ్చు నమోదు చేసిన, సిబిఐ నమోదు చేసిన పదకొండు కేసులు, ఈడీ నమోదు చేసిన తొమ్మిది కేసులు వాటి గురించి ప్రస్తావిస్తూ ఉంటారు. ఇప్పుడు అవి కాదు, తాజాగా మరొక ఏడు కేసులు దాకా జగన్మోహన్ రెడ్డి గారి మెడకి చుట్టుకోబోతున్నాయి అని చెప్పేసి అయితే వార్తా కథనాలు వస్తాయి. ప్రధానంగా నిన్న ఏదైతే వంద రోజులు ఈ యొక్క కూటమి ప్రభుత్వం పరిపాలనకు సంబంధించి ఒక రివ్యూ కూడా నిర్వహించుకున్నారు. ఆ పార్టీకి సంబంధించిన నేతలందరితో కూడా నిన్న చర్చలు జరిపారు. సరే, ఏమేం చేయాలి, ఏంటి భవిష్యత్ కార్యాచరణ ఏ విధంగా ఉండాలి అనేది మాట్లాడుకున్నారు. అంతవరకు బాగానే ఉంది. సో ఈ క్రమంలో ఇక్కడ ఈ జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించిన అంశం ఎందుకు వచ్చింది అంటే, ఏదైతే ఇటీవల వరదలు వచ్చి విజయవాడ అంతా మునిగిపోయిందో, అంటే వరదల వల్ల కాదని కూడా వర్షాల వల్ల, అలాగే బుడమేరు వాగు పొంగటం వలన, సో ఇక్కడ ఈ వరదలకి జగన్ లేదా chandrababu naidu గారు ఇల్లు మునిగిపోతుంది అని చెప్పేసి, లేదా అమరావతి మునిగిపోతుంది అని చెప్పేసి విష ప్రచారం చేస్తూ ఉన్నారు. ప్రధానంగా అమరావతి రాజధానికి పనికిరాదు అనే యొక్క నినాదాన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళాలి అని చెప్పేసి కొంత ఫేక్ ప్రచారం అనేది నిర్వహిస్తూ ఉన్నారు. ఇట్లాంటి ప్రచారాలు చేస్తే మాత్రం ఒప్పుకునేది లేదు, ఊరుకునేది అంతకంటే లేదు అని చెప్పేసి chandrababu naidu గారు చాలా స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చారు. ప్రధానంగా ఏంటి అంటే వైసీపీకి సంబంధించిన సోషల్ మీడియాలో కావచ్చు లేదా సాక్షిలో కావచ్చు ఇట్లాంటి కథనాలు వస్తున్నాయని చెప్పేసి chandrababu naidu గారు విరుచుకుపడ్డారు. ముఖ్యంగా ఏదైతే ఈ యొక్క వర్షాల వలన, వర్షాలు అనేవి వచ్చినప్పుడు ఎక్కడైనా సరే కొంత మునుగుతాయి. ఉదాహరణకి చెన్నై మునిగిపోలేదా, లేదా ముంబై మునిగిపోలేదా, ఇంకా అనేక రాష్ట్రాలు మీరు కనుక తీసుకుంటే ఇప్పుడు హైదరాబాద్ తీసుకోండి, హైదరాబాద్లో వర్షాలు వచ్చినప్పుడు హైదరాబాద్ మునిగిపోలేదా? ఇట్లా ఎక్కడ తీసుకున్నా కానీ మునిగిపోతాయి. వర్షాలు వచ్చినప్పుడు ఎక్కడైనా సరే వస్తాయి. అంత మాత్రాన అసలు రాజధానికి పనికిరాదని అంటే సరే, మీరు తీసుకున్న నిర్ణయం తీసుకోండి. ఏదైతే విశాఖపట్నం ఉంది, జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్న నిర్ణయం, ఇదే విశాఖపట్నం హుదూద్ వచ్చి కొట్టుకుపోలేదా? కర్నూలు ఏదైతే రెండు వేల తొమ్మిది అక్టోబర్ నెలలో అదే వరద వచ్చి కొట్టుకుపోలేదా? అట్లాగే మరొక ప్రాంతం ఈయన ఎక్కడ తీసుకున్నా కానీ, ఇప్పుడు అమరావతి మూడోదే కదా ఆయన చెప్పేది. సో ఏది తీసుకున్నా కానీ వాటర్ అనేవి సర్వసహజం. ఒక విపరీతమైన వర్షాలు పడినప్పుడు లేదా పైన నుంచి వరదలు వచ్చినప్పుడు ఈ విధంగా జరుగుతూ ఉంటాయి. కానీ ఇక్కడ మునగలేదా, మునగపోయినా కానీ మునిగేంది అని చెప్పేసి ఫేక్ ప్రచారం ఎందుకు చేస్తున్నారు? ఎట్లా ఉంటుంది అంటే వైఎస్ వివేకానందరెడ్డి గారి హత్య కేసుకు సంబంధించిన ఎపిసోడ్లు నారాసుర రక్త చరిత్ర అని చెప్పేసి అన్నారు కదా, అది ఫేకే అని చెప్పేసి సిఐబి సిబిఐ కావచ్చు, అలాగే ఇవన్నీ తెలిసినాయి కదా. మరి ఇటువంటి తరుణంలో అవి ఎంత ఫేక్ ప్రచారం చేశారో అదే విధానంలో ఇక్కడ అమరావతి రాజధానికి పనికిరాదు అనేది కూడా ఫేక్ ప్రచారం చేస్తూ ఉన్నారు. సో దీన్ని ఎక్కడ ఉపేక్షించేది లేదు అని అని చెప్పేసి ఇక ఆ కేసులకు సంబంధించిన అంశాలు, జగన్మోహన్ రెడ్డి గారికి ఏవైతే తాజా కేసులు ఏవైతే ఉన్నాయో ఆ తాజా కేసులు దేనికి దేనికి సంబంధించినవి? ఇప్పుడు ఏదైతే బాలీవుడ్ హీరోయిన్ అయినటువంటి కాదంబరి జత్వాని ఆ కేసుకు సంబంధించిన ఎపిసోడ్లో ముగ్గురు ఐపీఎస్లు సస్పెండ్ అయ్యారు కదా.
ఆ ముగ్గురు ఐపీఎస్లు సస్పెండ్ అవ్వటమే కాకుండా ఇంకా తాడేపల్లికి కూడా తాకబోతుంది ఆ యొక్క కేసుకు సంబంధించిన అంశంలో. ప్రధానంగా సజ్జల రామకృష్ణారెడ్డి గారు ఉన్నారు అని అని చెప్పేసి అని కూడా కొన్ని కథనాలు వస్తూ ఉన్నాయి. అదొక కేసా. అలాగే మైన్స్కి సంబంధించింది ఏదైతే ఎండీగా పనిచేసినటువంటి వెంకటరెడ్డి, ఆయన ఎక్కడున్నారండి? ఇదే వెంకటరెడ్డి సముద్ర మార్గం ద్వారా విదేశాలకు వెళ్ళిపోయారు అని చెప్పేసి ఇప్పుడు వార్తలు వస్తూ ఉన్నాయి. సో ఏదైనా సరే అవినీతికి పాల్పడకుండా ఉన్నట్లయితే ఆయన పైన ఎందుకు ఇట్లాంటి ఆరోపణలు వస్తాయి? అసలు ఆయన ఎందుకు పారిపోవాల్సి వస్తుంది? ఇది ఒకటి. అలాగే లిక్కర్కి సంబంధించి వాసుదేవరెడ్డి, ఆయన ఏమైపోయారు? ఆయన ఎందుకు ఎస్కేప్ అయ్యాడు ముందు? మరి అందులో కూడా అవినీతి జరిగింది కదా అని చెప్పేసి అక్కడ ఉన్నాయి. అట్లాగే ఇసుకకు సంబంధించిన వ్యవహారం ఏదైతే జేపీ కన్స్ట్రక్షన్స్ వారికి ఇచ్చేసామని చెప్పేసి అన్నారు, పేరుకి అలా చూపించారు కానీ అసలు దోచేసిందంతా కూడా వీళ్ళే అని చెప్పేసి దానిపైన కూడా వార్తా కథనాలు వస్తున్నాయి. అలాగే మరొక కీలకమైన అంశం ఏదైతే వాలంటీర్ వ్యవస్థ ద్వారా సాక్షి పేపర్ని కొనుగోలు చేపించడం కావచ్చు, అలాగే ఐఎన్పిఆర్ ద్వారా కొన్ని కోట్ల రూపాయలంతా కూడా సాక్షి మీడియాకి చెల్లించేసింది. ప్రభుత్వం మన ఉంది కాబట్టి ఇక మన మీడియాకి మన పత్రికలకి ఇచ్చేసుకోవచ్చు అన్నట్లుగా చేశారు అని చెప్పేసి అదొక వ్యవహారం. సో ఈ విధంగా ఈ యొక్క అంశాలు అన్నీ ఒక ఎత్తు అయితే రఘురామకృష్ణరాజు గారు ఏదైతే తనకు సంబంధించి ఆ విధంగా థర్డ్ డిగ్రీ ఉపయోగించారని చెప్పేసి మరి అప్పట్లో సిఐడి చీఫ్గా ఉన్నటువంటి సునీల్ కుమార్ను ఉపయోగించేసి ఆయన పైన ఈ విధంగా చేశారు. అసలు తన్ని హత్య చేయడానికే వీళ్ళ స్కెచ్ చేసేసారు అని చెప్పేసి ఆయన వేసిన కేసులో కూడా జగన్మోహన్ రెడ్డి గారి తలుపులే తడుతున్నాయి కదా. సో ఈ విధంగా ఒకదాని తర్వాత ఒకటి కేసులన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారికి చుట్టుముట్టబోతున్నాయి అని అని చెప్పేసి అయితే సో చాలామంది రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతూ ఉన్నారు. సో ఈ క్రమంలో జగన్మోహన్ రెడ్డి గారి భవిష్యత్తు ఎలా ఉండబోతుంది? ఇక్కడ ఒకవేళ ఈ కేసులన్నీ చుట్టుముడితే ఏంటి? అదేవిధంగా ఏదైతే సుప్రీంకోర్టు చెప్పిందో ప్రజాప్రతినిధుల కేసులన్నీ కూడా త్వరితగతిన తేల్చాల్సిందే అని చెప్పేసి హైకోర్టు కూడా ఆదేశాలు జారీ చేశారు కదా. మరి ఆ కేసులకు సంబంధించిన అంశాలు అంతెందుకు, ఏదైతే మూడు వేల పైనే ఆయన వాయిదాలు తీసుకున్నారు ఇప్పటివరకు కూడా ఆ బెయిల్కి సంబంధించిన అంశంలో, ఒకవేళ బెయిల్ రద్దయితే ఏంటి పరిస్థితి? సో పాత కేసులు, ఇప్పుడు వచ్చిన కొత్త కేసులు, వీటికి తగినట్టుగా ఈ యొక్క అధికారులు కూడా పారిపోతున్నారు. ఒకవేళ వాళ్ళ అప్రూవల్గా మారితే ఇప్పుడు ఏదైతే షేక్ దస్తగిరి వైఎస్ వివేకానంద రెడ్డి గారి హత్య కేసుకు సంబంధించిన ఎపిసోడ్లో ఆయన ప్రముఖ పాత్ర పోషించాడు అని చెప్పేసి ఆయన ఒప్పుకున్నాడు. దానికి తగినట్టుగా ఆయన్ని అప్రూవర్గా మార్చుకున్నారు. అప్రూవర్గా మారిన తర్వాత ఆయన సాక్షిగా పరిగణించమని కోర్టును ఆశ్రయిస్తే కోర్టు కూడా ఒప్పుకుంది. సో ఒక సాక్షి దొరికినట్లుగా ఆ కేసుకు సంబంధించిన ఎపిసోడ్లో మరి దానికి సంబంధించిన వ్యవహారం ఎంత లోతుగా వెళ్ళబోతుంది? సో ఇలా ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి, ఇవన్నీ కూడా చాలా చాలా ఇబ్బంది పెట్టబోతున్నాయి జగన్మోహన్ రెడ్డి గారిని అని అని చెప్పేసి అయితే అభిప్రాయం వ్యక్తపరుస్తున్నారు. అట్లాగే ఐఎన్పిఆర్కి సంబంధించి ఎంత దారుణం, సొంత మీడియా సంస్థ ఉంటే ఇంకా మిగతా ఏ మీడియా సంస్థలకి చెల్లించవలసిన దానికి ఏదో తూతు మంత్రంగా చెల్లించేసి ప్రధానంగా అంటే ఏదైతే సింహభాగం ఉందో అదంతా కూడా వాళ్ళ సొంత మీడియా పత్రికకే దోచిపెట్టేశారు అన్న ఆరోపణలు కూడా ఉన్నాయి. మరి ఈ క్రమంలో ఎవరెవరైతే నాయకుల మీద కూడా అవినీతి ఆరోపణలు ఉన్నాయో అందరూ కూడా స్తబ్ద అయిపోయారు, సైలెంట్, ఎవరు మాట్లాడట్లా. అంతెందుకు జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఏ అంశం పైన ఖండించట్లా. అదేమిటి అంటే కూటమి ప్రభుత్వం ఫెయిల్ అయింది, అది చేయట్లేదు ఇది చేయట్లేదు, కావాలని నీళ్లు అడుగులేరు, విజయవాడ వదిలేశారు, అక్కడ ఆపుకున్నారు ఆపుకోలేదు, అది ఇది అని చెప్పేసి అంటున్నారు. సో ఇటువంటి విష ప్రచారాన్ని మానుకోవాలి అని చెప్పేసి chandrababu naidu గారు చాలా తీవ్రంగా హెచ్చరించడం జరిగింది. సో ఏదైతే వంద రోజుల పరిపాలనలోనే మొత్తం ఊం బూం బిష్ అంట ఏదో ఆలీబాబా అద్భుతంలాగా అయిపోదు కదా. సో కొంత సమయం కావాలి. పైగా ఇక్కడ ఆర్థిక వ్యవస్థ కుదేలైపోయింది, మరో ప్రక్కన వ్యవస్థలన్నీ కూడా నిర్వీర్యమైపోయినాయి అని చెప్పేసి chandrababu naidu గారు చెప్తా ఉన్నారు. ఓ ప్రక్కన ఇంకా కొంతమంది అధికారులు జగన్మోహన్ రెడ్డి గారికి అనుకూలంగా ఉన్నవారే ఉన్నారు, దాన్నంతా కూడా ప్రక్షాళన చేయాలి అని చెప్పేసి. సో ఈ క్రమంలో ఈ మీడియాలో మాత్రం ఇష్టం వచ్చినట్టుగా కథనాలు వేసేసుకుంటూ ఉన్నారు, దాన్ని మాత్రం ఎక్కడ ఉపేక్షించేది లేదు అని చెప్పేసి అయితే ఇది రోజులు పాత రోజుల్లాగా ఉండవు అని చెప్పేసి అయితే chandrababu naidu గారు ఒక ఎంత చెబుతున్నారు. అంటే దీన్ని బట్టి చాలా అగ్రెసివ్గా ఉంటారా chandrababu naidu గారి నైజం అది కాదు. ఆయన అసలు కక్షపూరిత ధోరణితో వ్యవహరించాలి అనుకుంటే ఇప్పుడు మూడు నెలల పాటు ఏ కేసులకు సంబంధించిన అంశాలు తెరపైకి రాకుండా ఎందుకు ఉంటాయి? సో ఏంటి అంటే ఆయన ముందు పరిపాలన మీద ఆయన దృష్టి అంతా కూడా కేంద్రీకృతం చేసి ఇక ఆ తర్వాత ఏం చేయాలి ఏంటి అనేది ఒక ప్రణాళికాబద్ధాన్ని, అంటే ముందు రాష్ట్రాన్ని గాడిలో పెట్టాలి, అట్లాగే యువతకి ఉపాధి కల్పించాలి, పెట్టుబడిదారులను ఆకట్టుకోవాలి, రాజధాని నిర్మించుకోవాలి, పోలవరాన్ని పూర్తి చేయాలి. సో ఇట్లాంటివన్నీ కూడా ముందు ప్రజలకు సంబంధించిన అంశాలు. జగన్మోహన్ రెడ్డి గారిని అరెస్ట్ చేస్తారా చేయరా అనేది చట్టపరమైన విషయాలు, అవి వాళ్ళు ఆ కేసులు వచ్చినా లేదా కోర్టు ఆదేశాల మేరకు ఫాలో అవుతూ ఉంటారు. సో అందుకనే chandrababu naidu గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ ప్రధానంగా చూస్తుంది ఏంటి అంటే రాష్ట్రాన్ని ఏ విధంగా గాడిలో పెట్టాలి, ఆర్థికంగా పరిపుష్టి ఏ విధంగా తీసుకురావాలి అనే అంశాలపైనే వీళ్ళు కేంద్రీకరిస్తున్నారు తప్ప వీళ్ళు ప్రధానంగా కక్షపూరిత రాజకీయాలకో దాడులకో ఇంకో దానికో ఇంకో దానికో మాత్రం మనం ఇప్పుడు వాటి జోలికి వెళ్ళకూడదు. దాన్ని ప్రజలే చూసుకుంటారు. ప్రజలకు ఒక ఆలోచన ఉంటుంది, ప్రజలకు ఒక ఆలోచన విధానం ఉంది. సో వాళ్ళకి అంతా ఇది ఉంది కాబట్టే ఎవరు ఏం చేస్తున్నారు అనేది క్షుణ్ణంగా పరిశీలిస్తూ ఉంటారు. అంత తేలిగ్గా ప్రజలను తీసి పారేయలేం. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారికి అంత మ్యాండేటరీ ఇచ్చి మరి ఐదేళ్ల కాలంలోనే ఇమ్మీడియట్గా అంత ఇదిగా తగ్గించేశారంటే దీన్ని బట్టి ఏమనుకోవాలి? ఎక్కడ నూట యాభై ఒకటి, ఎక్కడ పదకొండు, నూట నలభై స్థానాలా? అంత ఆషమాషి వ్యవహారం కాదు. సో ప్రజలు అన్నీ గమనిస్తూ ఉంటారు. సో అందుకనే జగన్మోహన్ రెడ్డి గారు కక్షపూరిత ధోరణిలో వ్యవహరించారు కాబట్టి ప్రజలు ఇటువంటి తీర్పునిచ్చారు. సో మనం అటువంటి జోలికి వెళ్ళొద్దు. చట్టపరమైన చర్యల పరంగానే వాళ్ళు చూసుకుంటూ ఉంటారు, వాళ్ళు తీసుకుంటూ ఉంటారు. ఆ కేసులు వచ్చినప్పుడు ఆటోమేటిక్గా జగన్మోహన్ రెడ్డి గారికి చుట్టుకుంటూ ఉంటాయి అని చెప్పేసి అయితే అభిప్రాయపడ్డారు. సో మొత్తం మీద మనం మాట్లాడుకోవాల్సి వస్తే ఈ అవినీతికి సంబంధించిన కేసులు మాత్రం ఎట్టి పరిస్థితులు వదలకూడదు. ఎందుకంటే అదంతా కూడా ప్రజాధనం.
ప్రజల కష్టార్జితం ప్రజల పన్నుల రూపంలో చెల్లిస్తే సహజ వనరులంతా కూడా కొల్లగొట్టేసి ప్రజలకి అంటే ప్రభుత్వ అకౌంట్లోకి రావాల్సిన నిధులంతా కూడా వాళ్ళ సొంత అకౌంట్లో వేసేసుకుంటే మరి ఇంకేం చేయడానికి వచ్చినట్టు అధికారంలోకి ఈ విధంగా దోచేసుకోవడానికి వచ్చారా అని అని చెప్పేసి అయితే chandrababu naidu గారు కావచ్చు, కూటమికి సంబంధించిన నాయకులు కావచ్చు అభిప్రాయపడుతూ ఉన్నారు. మరి చూడాలి ఈ కేసులు ఎంత త్వరగా ఏంటి ఏ విధంగా వస్తాయి ఏంటి అనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారికి చుట్టుకోనున్న మెడకు చుట్టుకోనున్న తాజా కేసులు ఏవేవైతే నేను చెప్పానో వాటిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. ఇవి కాకుండా ఇంకా మీకు తెలిసిన కేసులు ఏదైనా ఉంటే ఖచ్చితంగా తెలియజేయచ్చు. Thank you.